ప్రకాశం జిల్లా కంభంపట్నంలోని రావిపాడు రోడ్లో గల మస్తాన్వలి స్వామి దర్గా సమీపంలో మూడంతస్తుల ఒక భవనంలో భారీగా రేషన్ బియ్యం నిల్వ ఉన్నాయంటూ సమాచారం అందుకున్న కంభం గోడౌన్ డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్ మరియు ఇన్ఫర్మేట్ డిపార్ట్మెంట్ అధికారి అనిల్ ఆధ్వర్యంలో చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. కంభంలోని మూడంతస్తుల భవనంలో పీడీఎస్ బస్తాలతో సహా సుమారు రెండు వందల బస్తాలున్నాయంటూ సమాచారం తెలుసుకున్న ప్రసాద్ ఒక అశోక్ లేలాండ్ పెద్ద ఆటోను అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ఇన్ని బస్తాలు ఒకేసారి పట్టుబడడంతో అధికారులు ఆశ్చర్యానికి గురయ్యారు. అధికారులు వచ్చి ఇళ్లు సోదాలు చేస్తుండగా ఏం జరుగుతుందో అనే అనుమానంతో అక్కడున్న స్థానిక ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి గుమిగూడారు. అక్కడున్న అధికారులకు ప్రజలు ఏం జరుగుతుందని అడిగి తెలుసుకోగా ఇక్కడ పేదలకు పంచిపెట్టే రేషన్ బియ్యం ఉందంటూ దాన్ని ఒక వ్యక్తి సమాచారం ఇవ్వడంతో ఆ ఫోన్ కాల్ ద్వారా మేము వచ్చి ఇంటిని సోదా చేయగా ఇక్కడ ఒక బొలేరో వాహనం ఉండడంతో అందులో పేదలకు పంచిపెట్టే రేషన్ బియ్యం ఆటో నిండా ఉండడంతో అధికారులు మరియు స్థానిక చుట్టుపక్కల ప్రజలు అవాక్కయ్యారు. అలాగే అధికారులు ఇంటి కిందనున్న గోడౌన్ లాంటి ఆవరణలో రేషన్ బియ్యం వందలాది బస్తాలు ఉండడం మరియు పీడీఎస్ రేషన్ షాప్ నుండి నేరుగా అక్రమార్కుల మిల్లులకు చేర్చేందుకు సిద్ధంగా ఉండడంతో గోడౌన్ డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్, ఎన్ఫోర్స్మెంట్ అధికారి అనిల్ కుమార్పై అధికారులకు సమాచారం ఇచ్చి ఆ బస్తాలను మరియు అశోక్ లేలాండ్ ఆటో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. సమాచారం అందుకున్న విలేకరులు అక్కడికి చేరుకుని డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్ను వివరణ కోరగా ఓ ఇంట్లో వందలాది రేషన్ బియ్యం బస్తాలున్నాయని ఒక వ్యక్తి ఫోన్ కాల్ చేసి సమాచారం ఇవ్వడంతో మేము ఆ స్థలానికి వచ్చి ఈ బస్తాలను స్వాధీనపరచుకుని గోడౌన్ తరలిస్తామని చెప్పి, అలాగే అశోక్ లేలాండ్ ఆటోను పోలీస్ స్టేషన్ తరలించి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ పీడీఎస్ బియ్యం ఏ షాప్ నుండి వచ్చాయి అనేది విచారణ చేసి తదుపరి అధికారులకు సమాచారం ఇచ్చి వాటిపై కేసు నమోదు చేసి పై అధికారులతో విచారణ జరిపించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్ మరియు ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ అనిల్ కుమార్ విలేకరులకు తెలిపారు.
సీల్ నెంబర్లు.